Hello, good morning, welcome back. నేను అవుట్లుక్ స్టోర్లో ఉన్నాను. ఇది ఎన్జిఓస్ కాలనీ మెయిన్ రోడ్ పైన ఉంది, వనస్థలిపురం. మనకి జనరల్గా ఎప్పుడు M to double X L sizes ఎక్కడైనా దొరికిపోతే ఫిట్టింగ్ అసలు ఇష్యూస్ ఉండవు, స్టాండర్డ్ మెజర్మెంట్స్ ఉంటాయి. బట్ వేరాస్ మనకు అంతా ప్రాబ్లం బిగ్ సైజెస్తోనే. సో నేను ఈరోజు ఈ షార్ట్లో బిగ్ సైజెస్ చూపిద్దామని చెప్పేసి ఈ షార్ట్ ఇది చూడండి, త్రీ ఎక్స్ఎల్లో ఉంది. మన దగ్గర three to six X L available ఉన్నాయి కార్డ్ సెట్స్. అండ్ ఇక్కడ different designs and next different colours కూడా ఉన్నాయి. Four X L, five X L, six X L, అట్లాగే కార్డ్ సెట్లో సెవెన్ ఎక్స్ఎల్ కూడా ఉంది. సెవెన్ ఎక్స్ఎల్ చూడండి, సెవెన్ ఎక్స్ఎల్ కూడా ఉంది. దీంట్లో డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఒకసారి అవుట్లుక్ స్టోర్ విజిట్ చేయండి. జనరల్గా వీళ్ళకి ఆన్లైన్ సర్వీస్ లేదు, స్టోరే విజిట్ చేయండి. ఎందుకంటే బాటమ్స్ కొన్నిసార్లు మనకి ఫిట్టింగ్స్ వేసుకుంటే కానీ తెలియదు. సో బెటర్ ఒకసారి స్టోర్ విజిట్ చేసి ట్రై చేయండి. ఫిట్టింగ్ కుదిరితే హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. సో చలో, బాయ్ బాయ్.